నమస్తే ఫ్రెండ్స్, టేస్టీగా రొయ్యల పచ్చడి చేసే విధానం. ముందుగా ప్రాన్స్ని తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడైతే క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని ఈ రొయ్యల్లో వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, రొయ్యల్లో వాటర్ అంతా డ్రై అయిపోయింది. అలాగే ఒక కప్పు గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకుని ఇలా కుక్ చేసుకున్న రొయ్యలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చిన్న కప్పు కారం వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి అంతా చల్లారిన తర్వాత 2 నిమ్మకాయలు జ్యూస్ పిండుకోవాలి. టేస్టీగా రొయ్యల పచ్చడి అయితే రెడీ.